విజయవాడ దగ్గర ఉన్న వణుకూరు నుండి జ్యోతక్క మన మధ్యకు వచ్చారు. మరి జ్యోతక్క వాళ్ళ అమ్మగారు, వారి పేరు కరుణమ్మమ్మ. ఆ పేరు చెప్పగానే సంఘస్థుల్లో చాలామందికి ఏవేవో జ్ఞాపకాలు వస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే దైవజనులు తన నోట కరుణమ్మమ్మ గురించి ఎన్నోసార్లు మనకు వివరించారు. ఆమె జీవితం, ఆమె జీవన విధానం, ఆమె ప్రార్థనా జీవితం, ఆమె దేవునితో కలిగి ఉన్న అనుబంధం, వారి దైవజనుల కోసం చేసిన ప్రార్థన, అవన్నీ ఎన్నోసార్లు దైవజనుల నోట కరుణమ్మమ్మ సాక్ష్యాన్ని మనం విన్నాం. ఆ కరుణమ్మమ్మ కుమార్తె ఈరోజు మన దగ్గరకు వచ్చిన జ్యోతక్క వచ్చి తన సాక్ష్యాన్ని మనకు తెలియజేస్తారు.
డాక్టర్ గారు ఈ రోజుతో ఈ పిల్లని పంపించేయండి, కొనూపిరితో ఉంది, ఇక బతకదు అని చెప్పేశారు. మా అక్క డాక్టర్ గారు కాళ్ళు పట్టుకుని బతిమలాడింది. పొద్దున్నే తీసుకెళ్ళిపోతామండి అని చెప్పింది. కానీ తెల్లారుజామున 4:30 ఆ టైంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ తండ్రి ముగ్గురు నా గదిలోకి వచ్చారు. సిర్లన్నయ్య, అక్కడ శ్యామన్నయ్య, వెంకట తమ్ముడులాగా ముగ్గురు వచ్చారు. వాళ్ళు రావటమే నా గదంతా బాగా వెలుతురుతో నిండిపోయింది. నేను వాళ్ళ మొహాలు చూడలేకపోయాను. అప్పుడు వచ్చి నా తల దగ్గర నిమిరి నా ఎదురుగా నేను చూసినట్లు ఒక చేపల్లో పెద్ద చేప అయిన బొచ్చని పెట్టి ఉంది. వెళ్ళి ఆ బొచ్చని నిమిరి పొట్ట బాగా నా చేతులు రెండు చేతులు ఏసయ్య చేపలోకి పోనిచ్చి శరీరాన్ని తాగేలాగా నా పేగులన్నీ 3 సార్లు ఇట్ట గుంజినట్టు గుంజి ఆ చేపలో పెట్టి ఆ చేపను ఆ పొట్టని ఇలా స్మరించగానే ఆ చేప కొట్టుకుంటుంది. అప్పటికి నేను కాళ్ళు చేతులు ఆడిస్తున్నాను.
ఇందాక మీ మధ్య నిలిచి సాక్ష్యం చెప్పిన జ్యోతి వాళ్ళ ఇంటిలో ఆరవది. వాళ్ళ అమ్మ నాన్నకు పిల్లలు లేకపోతే వాళ్ళ నాన్న ఉప్పలపాటి వీరయ్య గారు వాళ్ళ అమ్మ కరుణమ్మని, కరుణమ్మ ప్రభు నమ్ముకోకముందు ఏం పేరు జ్యోతి? సరస్వతి, ఉప్పలపాటి సరస్వతి. వారు ఇబ్రహీంపట్నం దగ్గర కిలేష్పురం అనే ఊరికి సంబంధించిన వారు. వీళ్ళ నానేమో ఈ గుడివాడ దగ్గర వెల్దిపాడు అనే ఒక ఊరు. వాళ్ళ నాన్నకు బిడ్డలు లేకపోతే వాళ్ళ నాన్న అన్నాడట, దేవుని నమ్ముకున్నావు కదా, 20 సంవత్సరాలు పిల్లలు లేరు, ఓ కుంటోన్నో గుడ్డోన్నో ఎవరినొకరిని ఇవ్వమను, బయటికి పోతే పిల్లలు లేరని చిన్న చూపు చూస్తున్నారు నన్ను, ఓ కుంటోన్నో గుడ్డోన్నో ఇవ్వమను, అప్పుడు దేవుడున్నాడని నేను నమ్ముతా, దేవుని దగ్గరికి నేను కూడా వస్తా అని చెప్పాడట. అప్పుడు వాళ్ళ అమ్మ సరస్వతి గారు దేవుని నమ్ముకున్న తర్వాత ఆమెకు కరుణమ్మ అని పేరు పెట్టబడింది. ఆమె ప్రార్థన చేస్తుంటే ప్రభు అన్నాడట దర్శనంలో, నీ ఒడి పట్టు అన్నాడట. అప్పుడు పైట కొంగు పడితే 6 యాపిళ్ళు వేసాడట. అందులో 4 మొగయి, 2 ఆడయి అని చెప్పాడట.
చాలా ఇక అన్నాడట. కుంటోన్నో గుడ్డోన్నో ఒక్కడిని మా ఆయన నమ్ముకుంటాను నిన్ను అంటున్నాడు, లేకపోతే లోకంలో ఉన్నాడు, నిన్ను ద్వేషిస్తున్నాడు, నన్ను కొడుతున్నాడు నిన్ను నమ్ముకున్నందుకు, సత్యమైన నిన్ను అర్థం చేసుకోవట్లేదు, అంగీకరించట్లేదు, నాకేమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, నా భర్త మరణిస్తే నరకానికి వెళ్ళకూడదు, నేను నిన్ను తెలుసుకున్నాను, నా భర్త ఉప్పలపాటి వీరయ్య గారు కూడా నిన్ను తెలుసుకోవాలి, కనుక ఆయన అడుగుతున్నాడు కుంటోన్నో గుడ్డోన్నో ఎవరినో ఒకళ్ళనివ్వు అని అడిగితే ప్రభువు చెప్పిన మాట ఒడిపట్టమని 6 యాపిళ్ళు వేసి అందులో 4 మగవి 2 ఆడవి అని చెప్పాడట. అట్లాగే ఆ దర్శనమైన తరువాత 4 మగపిల్లలు 2 ఆడపిల్లలు కలిగినారు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలి. ఆ 6వ యాపిలే ఈ జ్యోతి. వాళ్ళ అక్క లక్ష్మి ఉంది, వాళ్ళ పెద్దన్నయ్య పేరు దానియేలు, రెండో వాని పేరు ప్రసాద్, మూడో ఆయన పేరు ఆనంద్, నాలుగో వారి పేరు చిన్న. వీళ్ళిద్దరు ఆడపిల్లలు, ఈమె చివరిది. ఎప్పుడైతే ఆయన అలాగా బిడ్డల్ని ఇచ్చాడో మళ్ళా నమ్ముకోలేదట. నమ్ముకోకుండా పిల్లల్ని ఇచ్చిన తర్వాత కూడా ఆయన వదిలేసేసి అక్కడికి పోతుంటే ఆ దేవుని నమ్ముకుంటే అందరు నన్ను ఏందిరా నీ పెళ్ళాం అక్కడికి పోతుంది అంటున్నారు, నువ్వు మర్యాదగా దేవుణ్ణి వదిలిపెడతావా లేదా అని చెప్పి కొడవలు తీసుకొని ఇక్కడ గుచ్చాడట. ఇందులో గుచ్చి చేతులు ఏమంటారు దూలానికి ఏలదీసి కింద ముళ్ళ కంపేసి వెళ్ళి లోపల కూర్చున్నాడట. రక్తం కారిపోతా ఉంటే వాళ్ళ నాయనమ్మ తాతయ్య వచ్చిరే, ఏలుకుంటే ఏలుకో, లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసాయి, ఇట కొట్టొద్దు, ఇటు చెయ్యొద్దు ఆ పిల్లని అని నేను చెబితే, నా భార్య నా ఇష్టం, నోరు మూసుకొని మీరందరూ వెళ్ళిపోండి అన్నాడట. కరుణమ్మని ఇలా చేతులు కట్టేసేసి దూలానికి ఏలాడదీస్తే కొడవలి లోపల ఇరుక్కుపోయి ఇక్కడ రక్తం కారిపోతా ఉంటే ఆమె ఒక ప్రార్థన చేసిందంట, ప్రభువా బిడ్డల్నిస్తే నమ్ముకుంటానన్నాడు, ఇప్పుడు బిడ్డల్నిచ్చినా కూడా నమ్ముకోవట్లేదు, మరలా నన్ను కొడవలతో గుచ్చి కట్టేసేసాడు, నా భర్తను మాత్రం ఏం చేయబాక, నన్ను కొట్టాడని, నన్ను కొడవలతో చీల్చాడని, కింద ముళ్ళకంపలు పెట్టి పైన ఏమంటారు దూలానికి వేసి కట్టాడని ఆయన నువ్వేమన్నా చేస్తావేమో, ఏం చేయబాక, ఆయనకు దర్శనమివ్వు, ఆయనతో మాట్లాడు, ఆయన్ను కూడా నీ దగ్గరికి నడిపించుకో, నా భర్త నిత్య నరకానికి వెళ్ళకూడదు అన్నది ఒక్కటే నా ఆశ, నేను చచ్చిపోయినా పర్వాలేదు, ఆయన మాత్రం బతకాలి, ఆయన నిన్ను తెలుసుకోవాలి, నిత్య జీవానికి చేరాలి, కనుక ఆయన్ను బతికించమని ప్రార్థన చేసిందట. ఎప్పుడైతే అలా ప్రార్థన చేసిందో ఆత్మదేవుడు ఆమె దగ్గరికి వచ్చి వేలబడతా గోడలు నొప్పులు పుడుతుంటే ఆమెను ఇట్లాగా తండ్రిలాగా వాటేసుకొని పైకెత్తి నిలవబెట్టి ఆ ఏలబడుతున్న చేతుల నొప్పి తగ్గేటట్టుగా ఈ భుజం మీద పడుకోమని చిన్నపిల్లను పడుకోబెట్టినట్టు భుజం మీద పడుకోబెట్టాడట. అప్పుడు కరుణమ్మ అనిందట, మా ఆయన ఎక్కడున్నాడో చూసావా, నన్ను పట్టుకున్నావు సరే, నన్ను ఎత్తుకున్నావు సరే, ఆయనతో మాట్లాడు, ఆయన్ని రక్షించు, మరీ మూర్ఖుడైపోతున్నాడు, మరీ నీకు ఎదురు తిరుగుతున్నాడు, మరీ నిన్ను ద్వేషిస్తున్నాడు, నువ్వు ప్రేమించే కొద్దీ, మేలు చేసే కొద్దీ నీకు దూరమైపోతున్నాడు, ఒకసారి ఆయనతో మాట్లాడు అని చెప్పి ప్రార్థన చేసిందట. అప్పుడు ఆయనకి మర్మావయవాల దగ్గర సూదులు గుచ్చినట్టు భయంకరమైన నొప్పి వస్తుంటే పెద్ద పెద్దగా అరుస్తుంటే, ఏయ్యా శిక్షిస్తున్నావా నా భర్తని? శిక్షించబాకయ్యా, రక్షించేవాడివి కదయ్యా. నన్ను కొట్టినందుకు, నన్ను తిట్టినందుకు, నన్ను ఇలా హింసించి వేలాడదీస్తున్నందుకు ఆయన్ను బాధ పెట్టొద్దు, నీ ప్రేమను కనుపరిచి ఆయన్ను రక్షించు అని ప్రార్థన చేస్తే జ్యోతి వాళ్ళ అమ్మ కరుణమ్మ వెంటనే ప్రభువు వెలుగులో ఆ వాళ్ళ నాన్న ఉప్పలపాటి వీరయ్య గారికి ప్రత్యక్షమైతే ఆయన పెట్టుకున్న దేవతలన్నీ చుట్టూగా ఉండి ఫోటోలలో వాటి వెనుకున్న దురాత్మలన్నీ వచ్చి ఆయన దగ్గర మోకరిస్తుంటే, మీరు దేవుళ్ళు దేవతలు అనుకో నేను మిమ్మల్ని పూజిస్తుంటే ఆయన రాగానే వెళ్ళి ఆయన దగ్గర మోకరించారేంటి మీరంతా అని అంటుంటే ఆ దురాత్మలన్నీ అన్నాయట, నోర్ముయ్, ఆయన అసలైన దేవుడు, మిమ్మల్ని మభ్య పెడుతున్నామంతే, మిమ్మల్ని మోసగిస్తున్నామంతే, మమ్మల్ని ఆరాధించేటట్టు చేస్తున్నామంతే, నువ్వు కూడా వచ్చి మోకరించు అని చెప్పాయట. అప్పుడు ఆయన అన్నాడట, మీరే ఆయన దగ్గర వెళ్ళి మోకరిస్తే నేను ఆయనకు దూరంగా ఉంటే ఏం చేయగలను అని వచ్చి ఆయన కూడా మోకరించి, దేవుడా నన్ను క్షమించు, నా భార్య చెబుతూనే ఉంది, ఆమెలో నీ ప్రేమను చూపిస్తూనే ఉంది, నీ సహనాన్ని చూపిస్తూనే ఉంది, నేనే మూర్ఖుడనై క్రూరుడనై ఆమెను కొట్టి హింసించినాను, కానీ ఈరోజు నన్ను శిక్షించదలచి కూడా నీవు శిక్షించగలిగి ఉండి కూడా నన్ను శిక్షించకుండా నన్ను ఇలాగ దర్శించావు, నా ఈ బాధ తీసేయ్యా, నిన్ను నేను నమ్ముకుంటానని చెబితే ఆ మర్మావయవాల దగ్గర కలుగుతున్న నొప్పి బాధను దేవుడు స్వస్థపరిచినాడట. వెంటనే మోకరించి పరిగెత్తుకుంటూ వచ్చి ప్రభువుకు క్షమాపణ చెప్పి, తన భార్యకు కూడా క్షమాపణ చెప్పి, ఆ తలలో వ్రేలాడుతున్న కొడవలి తీసి ఆ మోకును కోసి ఆమెను క్రిందకు దించి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగి, ఈ రోజు నుంచి నువ్వు సేవిస్తున్న దేవుడే నిజమైన దేవుడని తెలుసుకున్నా, నేను కూడా ఆయన్ను వెంబడిస్తా, నన్ను క్షమించమ్మా అని చెప్పాడట. అది మొదలుకొని ఆమె ఆయన మరణించేంత వరకు, ముందు ఆయనే చనిపోయాడు, ఆయన మరణించేంత వరకు ఆమెను ఎప్పుడూ బాధ పెట్టలేదు. తనతో కలిసి సేవకు వెళ్ళినాడు. సుగుణరావు అనే ఒక తాతయ్య ఉండేవారు ప్రార్థన ఆ ఊర్లో, ఆయనతో కలిసి వెళ్తూ వారు ఎంతో ప్రార్థనలో గడిపినారు. ఆ పాస్టర్ గారు మరణించినారు, ఉప్పలపాటి వీరయ్య గారు కూడా మరణించినారు. వీళ్ళమ్మ కరుణమ్మతో 2010వ సంవత్సరం నుంచి 2012, 2009వ సంవత్సరం నుంచి 2012వ సంవత్సరం వరకు ఆమెను పోషించటానికి, సహవసించటానికి, ఆమెతో గడపటానికి దేవుడు అద్భుతమైన అవకాశం ఇచ్చాడు. నేను ఎప్పుడూ చెబుతాను, ఆమెతో గడిపిన తరువాత, ఆమె యొక్క అనుభవాలు తెలుసుకున్న తరువాత నా జీవిత ఆత్మీయ స్థితిలో చాలా మార్పు వచ్చేసేసింది. ఆమె నన్ను అంత ప్రభావితం చేసింది.
ఆమె నన్ను అంత బలపరిచింది, దేవుని చిత్తాన్ని తెలియజేసింది. ఆ సందర్భంలోనే మరి మన జ్యోతి కూడా తన భర్తతో విసిగిపోయి, తన భర్త వలన కష్టాలు ఎదుర్కొని, అవమానాలు ఎదుర్కొని, అర్ధరాత్రి 1 గంటకు బయటికి నెట్టేసేసి దిక్కునాడికి చెప్పుకో అని చెప్పి పంపిస్తే వాళ్ళమ్మ నిడమానూరులో ప్రార్థన చేసుకుంటుందట. వాళ్ళ నానేమో ఆల్రెడీ చనిపోయాడు, అన్నోళ్ళు వాళ్ళ సంపాదన వాళ్ళకి సరిపోవటం అట్లయింది, అక్క పరిస్థితి అక్కకి సరిపోతుంది, చెల్లిని ఆదరించేవారు ఆ పరిస్థితులు ఆదుకునేవారు ఎవరూ లేకపోతే ఎందుకు నా జీవితం ఇట్లాగా, భర్త మోసం చేసి చేతగానిదని అర్ధరాత్రి బయటికి నెట్టేస్తే ఆ టీ అమ్ముకునే రేకు కింద రాత్రంతా ఉండిందంట. అక్కడ బొద్దింకలు, చీమలు, దోమలు, ఈగలు, పందికొక్కులు తిరుగుతున్నాయి. బయట చూడబోతే తాగుబోతులు పోరంకి నిండా రౌడీలు తిరుగుతుంటారు. 10 సంవత్సరాలు ఇప్పటికీ తను 2012లో ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఇదేమో 2024, 12 సంవత్సరాల క్రితం ఆ పాప మరి యవనస్తురాలు, నిండు యవనస్తురాలు, భర్త కొట్టి బయటికి వెళ్ళిపోమ్మని తలుపేసేస్తే ఆదుకునేవారు ఎవరు లేకపోతే ఆ రేకుల దాని కింద కూర్చుని దేవుడా తెల్లారిదాకా ఎట్టో కట్టు నన్ను కాపాడమని ప్రార్థన చేసిందట. తెల్లవారుజామున తను వేరే స్త్రీతో బయటికి వెళ్ళిపోయినాడు. అప్పుడు లోపలికి వచ్చి జీవితం మీద విరక్తి కలిగి ఇటు చూడబోతే నాన్న లేడు, అటు చూడబోతే అమ్మ 90 సంవత్సరాల పైబడి ఉండి ఆమె ఏమీ చేయలేని పరిస్థితుల్లో, పోషించలేని పరిస్థితుల్లో ఉంది. అన్నలు నలుగురు, అక్క ఎవరు ఏమీ ఆదుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ జీవితాన్ని నేను జీవించలేనని 15 రకాల విషాలు కలుపుకొని 2 లీటర్ల పెప్సీ బాటిల్ తెచ్చుకొని సగం పెప్సీ లోపల పోసేసి సైడ్ కాలువలో ఆ మిగతా లీటరు విష పదార్థాలు కలుపుకొని గిలకొట్టుకొని తాగడానికి ముందు పెట్టుకొని, దేవుడా నిన్నేం అడగట్లేదు, నా భర్తను మార్చమని నేను అడగను, నా కుటుంబాన్ని కట్టమని నేను అడగను, నన్ను బతికించమని నేను అడగను, ఒకే మాట నిన్ను అడుగుతున్నా, ఈ 2 లీటర్ల విషం తాగేదాకా నన్నెవరూ చూడకుండా చెయ్యి. డాక్టర్కి కూడా నేను ఎన్ని విషయాలు తాగానో ఆయనకి తెలియకూడదు, ఆయన వైద్యం కూడా చేయకూడదు, ఈ లోపు వైద్యం చేసే లోపే నేను చచ్చిపోవాలనుకొని ఆ చెల్లి 15 విషాలు కలిపిన 2 లీటర్ల బాటిల్ విషం తాగేసేసింది. అలా తాగుతూ ఉన్నప్పుడు నిడమానూరులో ఉన్న వాళ్ళ అమ్మ కరుణమ్మకి దేవుడు చెప్పాడట, జ్యోతి విషం తాగుతోంది, నువ్వు బయలుదేరి లేసి వెళ్ళు, నేను జ్యోతిని బ్రతికిస్తాను అని చెప్పాడట. ఆ మాటలు పట్టుకొని మెల్లగా లెగిసి 90-96 సంవత్సరాలు ఉంటాయి ఆవిడకి, వచ్చి చెల్లి లోపల విషం తాగుతూ ఉంటే వచ్చి ఆ తలుపుని నెట్టేసిందట, గడి కూడా ఊడిపోయిందట. అప్పుడు జ్యోతి అడిగిన మాట, ఏమ్మా ఆ దేవుడికి కూడా నా మీద దయలేదా, ఆ దేవుడికి కూడా నా మీద దయలేదా, నేనేం అడిగానే, నా కుటుంబాన్ని కట్టమని అడిగానా, నా భర్తను మార్చమని అడిగానా, నా బ్రతుకు బాగు చేయమని నేను అడిగానా, ఈ బతుకు బతకలేదంటున్నా, నేను విషం తాగి చచ్చిపోతా, ఇది తాగేదాకా ఎవరూ చూడకూడదనే కదా నేను అడిగాను, నువ్వెట్టొచ్చావే?
అయినా అట్టెట్ట నెట్టావే తలుపు? ముసలావిడ 96 సంవత్సరాలది, నెడితే తలుపు గడి ఇనపగడి కూడా ఊడిపోయిందట. అంత శక్తి ఎట్లొచ్చిందో నాకు తెలియదమ్మా, దేవుడే నన్ను తీసుకొచ్చాడు, ఈ తలుపు నెట్టాను అని ఆ తాగుతున్న బాటిల్ని కొట్టేస్తే అప్పటికే తాగి మెల్లగా నురగలు వచ్చేస్తూ ఉంటే వాళ్ళ అక్కోళ్ళని వాళ్ళని పిలిచి వాళ్ళకి తెలిసిన బంధువుల దగ్గరికి హాస్పిటల్కి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే 10 రోజులు హాస్పిటల్లో పెట్టారు, కన్నైనా తెరవలేదు. చచ్చిపోద్ది తీసుకెళ్ళిపో అన్నారట. కానీ దేవుడి మీద భారం వేసి అమ్మ అక్కడే పెట్టింది. 10 రోజులకు నా కూతుర్ని దేవుడు బ్రతికిస్తానన్నాడు, నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు వైద్యం చేయండి అని చెప్పిందట. వాళ్ళక్క కనిపెట్టుకొనుంది. చెల్లి ఆ మంచంలో నిశ్చేదంగా పడిపోయింది, కన్ను తెరిచింది లేదు, కదిలింది లేదు. అన్ని టెస్టులు చేస్తున్నారు. అమెరికాలో ఉన్న డాక్టర్స్తో కూడా మాట్లాడుతూ ఈమె గురించి ఎప్పుడో MBBS అప్పుడు చదివిన పుస్తకాలు మరలా తీసి చదవటం, ఆ టాక్సికాలజీ తీసి చదవటం, ఇవన్నీ మరలా ఈమె కోసం కొత్తగా కోర్సు మరలా తిరగేసి అవన్నీ చదువుకొని వైద్యం చేస్తున్నారట. కానీ ఏమీ ప్రయోజనం కలగట్లేదు. ఈ కొంచెం రేపు తీసుకెళ్ళిపోతా, ఇప్పుడు తీసుకెళ్ళిపోండి అని అంటే వాళ్ళ అక్క చెప్పిందంటే, ఈ ఒక్క రాత్రి కొంచెం రేపు తీసుకెళ్ళిపోతాం, ఎట్టా చచ్చిపోద్ది కదా, ఈ ఒక్క రాత్రి కొంచెం అదేది ఇక్కడే చచ్చిపోతే మాకు తృప్తిగా ఉంటుంది, ఇంటికి తీసుకెళ్తే ఒకవేళ బతుకుద్దేమో అన్న ఆశ ఉంటుంది కదా, ఇక్కడే ఉంచుతామని చెబితే ఆయన అన్నాడట, దిండి కింద వాళ్ళమ్మ ఫోటో పెడితే ఏసయ్యది, ఈయన నమ్ముకున్నారా అందుకే మీకు ఇన్ని కష్టాలు వచ్చినాయి అన్నాడట డాక్టర్. అప్పుడు కరుణమ్మ చెప్పిందంట, ఆయన నమ్ముకుంటే కష్టాలు రావు, ఆయన నమ్ముకుంటే ఉన్న కష్టాలు తీరిపోతాయి. మనుషుల వలన మన వలన కష్టాలు వస్తాయి, కానీ దేవుని వలన ఎవరికీ కష్టం కలగదు. వచ్చిన కష్టములను కూడా తొలగించి మన పాపములను క్షమించి మనల్ని రక్షించేవాడు దేవుడు, ఆయన ఎవరికీ కీడు చేయడని చెప్తే నవ్వుకుంటూ వెళ్ళిపోయాడట. ఆ రాత్రే దేవుడు వచ్చాడు, ముగ్గురు వ్యక్తులుగా వచ్చారు. ఆ ముగ్గురు వ్యక్తులు వచ్చి ఆమె దగ్గర నిలవబడి, ఎందుకు చేసావు ఇట్లాగా అని అడిగితే చెల్లి కూడా అడిగిందట, ఎందుకు నన్ను బతికిచ్చావు, ఇప్పుడు చూడు చేతులకి సెలైన్లు, ఎక్కడ చూసిన డయాలసిస్ మిషన్లు, ఆ తర్వాత వెంటిలేటర్లు అన్నీ తగిలి చెట్ట బాధ పెడుతున్నారు. అదే చచ్చిపోయి ఉంటే నాకు ఈ బాధ ఉండేది కాదు కదా, 10 రోజుల నుంచి బాధపడుతున్నాను అని అంటే, నువ్వు చావటం నాకు ఇష్టం లేదు, నేను నిన్ను బ్రతికిస్తానని నీకు వాగ్దానం చేయలేదా, ఎందుకు చేసావు ఈ పని అని దేవుడు గద్దించాడట. అలా చూస్తూ ఉండగా నాకు నేను బ్రతికిస్తానని చెప్పాను కదా అని ఒక చేపను తీసుకొని టేబుల్ మీద పెట్టి ఆ చేప పొట్ట చీల్చి లోపలున్న పేగులు తీసి 3 సార్లు ఇట్లాగా ఊపేసేసాడట. అలాగా ఊపుతా ఉంటే విషమంతా కారిపోయిందట. నీళ్లు పోసి చేప పొట్టంతా కడిగేసేసి ఈ శుభ్రం చేసిన అవయవాలు అందులో వేసి మరలా పొట్ట దగ్గరకని ఇట్లా అంటే కుట్లు లేకుండానే ఆ చేప పొట్ట కలిసిపోయి అది చక్కగా విలవిల్లాడుతుందట. ఆ ఆరోగ్యకరమైన చేపని చెల్లిలో వేయగానే వెంటనే 10 రోజుల తర్వాత మొట్టమొదట కళ్ళు తెరిచింది. డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయేట్లు.
ఆ కదలిక చూసి వాళ్ళక్క, నా చెల్లి బతికింది, నా చెల్లి కళ్ళు తెరిచింది, నా చెల్లి నీళ్ళు అడుగుతుందని కేక వేస్తే డాక్టర్ వచ్చాడట. ఏమిటి అద్భుతం, ఎట్లా జరిగింది, అసలు చచ్చిపోతావు అనుకున్నామే. అప్పుడు చెల్లి ఈ వెంటిలేటర్లు తీయండి, ఎన్ని తీయండి చెబుతానంటే ధైర్యం లేక ఆ రాత్రి నుంచి మరుసటి రోజు పొద్దున ఆ టెస్టులన్నీ చూసి నార్మల్ రిపోర్ట్స్ వస్తుంటే ఆ వెంటిలేటర్ తీసేసేస్తే అప్పుడు మెల్లగా తానుకు జరిగిన ఆ సాక్ష్యం, దేవుడు దర్శించిన దర్శనం తాను ఆ డాక్టర్ గారితో చెబితే ఆ రోజు డాక్టర్ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. అది అయిపోయిన తర్వాత ఓ సంవత్సరం పాటు నువ్వు బరువులు ఎత్తకూడదు, పని చేయకూడదని చెప్పారట. 10,000 రూపాయలు అప్పుంది, ఎట్లాగా ఇది తీర్చాలా అని అంటే నేను చెప్పాను, అప్పుడు నాకు 10,000 జీతం, నెలకు 1000 రూపాయలు నీకు కడతానమ్మా, నువ్వేం బాధపడబాక, నేను నీకు నా జీతంలో నుంచి నెలకు 1000 రూపాయలు కట్టి నీ 10,000 రూపాయలు అప్పు తీరుస్తాను, నువ్వు భయపడొద్దు, నువ్వు ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు, దేవుడే నిన్ను బ్రతికించాడు, దేవుని సాక్షిగా నువ్వు బ్రతకాలని చెప్పాను. అట్లాగా దేవుని మీద భారంతో బ్రతుకుతూ వచ్చింది. ఆ తర్వాత విజయవాడలో షాపర్స్ స్టాప్లో పనిచేస్తుంటే తనను బాగు చేసిన డాక్టర్ ఉన్నాడే, వైద్యం చేసిన డాక్టరు, ఆయన వచ్చాడట ఒకసారి. డాక్టర్ గారు నేను గుర్తున్నానా అని అంటే, ఎవరమ్మా నువ్వు అన్నారట. పాయిజన్ కేసు అండి, 10 రోజులు చచ్చిపోతాను తీసుకెళ్ళమన్నారు కదా, దేవుడు దర్శించి నన్ను బ్రతికించాడు కదా, ఆ అమ్మాయినండి అన్నాడు. ఏమ్మా ఇంత ఆరోగ్యంగా అయ్యావు, అప్పుడే డ్యూటీ చేస్తున్నావు? అవునండి, రోజుకు 12 గంటలు నిలబడి డ్యూటీ చేస్తున్నాననింది. వాళ్ళ అమ్మను పోషించింది. ఆ తర్వాత పనిచేసి వాళ్ళ అన్న పిల్లల్ని, వాళ్ళ అన్నోళ్ళని కూడా ఆర్థికంగా ఆదుకునే స్థితికి దేవుడు తీసుకొచ్చాడు. తాను చక్కగా ఉద్యోగం చేసుకుంటా డబ్బు సంపాదించుకుంటా అనేకులకు సహకారిగా ఉంటే తనను అర్ధరాత్రి కొట్టి బయటికి పంపేసిన భర్త బికారోడై వచ్చి జ్యోతి దగ్గరకు వచ్చి, నేను నీకు గుర్తున్నానా అని అడిగింది. గుర్తున్నారండి, ఆకలిగా ఉంది జ్యోతి, కొంచెం అన్నం పెట్టు. లారీలు అమ్మేసుకున్నాడు, ఇల్లు అమ్మేసుకున్నాడు, దురలవాట్ల వెంట వెళ్ళి జీవితం అంతా నాశనం చేసుకున్నాడు. తిరిగి తన భార్య పనిచేస్తుంటే షాపులో వచ్చి, నేను నీకు జాలి ఉంటే ఒక కొంచెం వద్ద అన్నం పెట్టని అడిగాడు. ఇంటికి తీసుకెళ్ళి అన్నం పెట్టి ఒక 500 రూపాయలు ఇచ్చి, దేవుని నమ్ముకోండి, దేవుని నమ్ముకోండి, దేవుడు మీ జీవితాన్ని బాగు చేస్తాడు. చచ్చిపోయి 10 రోజులు బ్రతుకుతానన్న ఆశ లేనప్పుడు దేవుడు నన్ను దర్శించి అద్భుతంగా స్వస్థపరిచి బాగు చేసినాడు, నువ్వు కూడా దేవుని నమ్ముకో అని చెప్పిందట. మరలా నా దగ్గరకు వస్తావా, నాతో ఉంటావా? వద్దండి, నేను రాను, నీతో ఉండను. సిర్లన్న అనాథాశ్రమం పెడతానన్నాడు, నేను అక్కడికి వెళ్ళి పేదలకు బీదలకు అనాథలకు సేవ చేసుకుంటాను. నేను ఇంకెవరిని మనుషుల్ని నమ్మదలుచుకోలేదు, మనుషుల మీద ఆధారపడదలుచుకోలేదు, నేను దేవుని మీద ఆధారపడదలుచుకున్నాను అని చెప్పి దేవుని మీద ఆధారపడుతూ ఈరోజు దేవుని దయ వలన ఒక స్థలము, ఒక ఇల్లు కలిగి ఉండి చక్కగా మందిరానికి వెళ్తూ పేదలకు బీదలకు సహాయం చేస్తూ దేవుని సాక్షిగా బ్రతుకుతూ ఉంది. దేవుణ్ణి వెంబడించే వారిని దేవుడు ఎప్పుడు వదిలిపెట్టడు. మనుషులు వదిలిపెట్టొచ్చు, జీతగాళ్ళలాగా మన దగ్గర ప్రయోజనకరం ఉన్నంత వరకు, మన దగ్గర లాభం ఉన్నంత వరకు మన దగ్గరికి ఉండొచ్చు. మనము ప్రయోజనం లేనప్పుడు, మనం వారికి వెక్కసమైపోయినప్పుడు వాళ్ళు మనల్ని తోసేయొచ్చు. కానీ దేవుడు ఎవరిని త్రోసివేయడు. నా చేతుల్లో నుంచి నిన్నెవరు అపహరించరు. నేను మీకు నిత్య జీవాన్ని ఇస్తాను. ఈ లోకంలో నేను మిమ్మల్ని భద్రపరుస్తాను. మీకు నిత్య జీవాన్ని ఇవ్వడానికే నేను వచ్చానన్నాడు. నేను 9 సంవత్సరాల క్రితం చెప్పిన సాక్ష్యపు వ్యక్తిని ఈరోజు మీ దగ్గరికి తీసుకురావాలనుకున్నాను. గతంలో కూడా ఎన్నోసార్లు తేవాలనుకున్నాను. నేను చెప్పే సాక్ష్యాలన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి, కానీ అవి ఏది కట్టుకథ కాదు, అది వాస్తవమే. దేవుడున్నాడా? దేవుడు తన ప్రజలను దర్శిస్తాడా? ఇట్టి స్థితి నుంచి దేవుడు విమోచిస్తాడా అని అంటే అక్షరాలా అది నిజమే. ఎందుకింత ఘంటాపదంగా ఉద్యోగాన్ని కూడా విడిచిపెట్టి దేవుని వాక్యాన్ని ప్రకటించటానికే జీవితాన్ని సమర్పించుకొని దేవుని పరిచర్య ఎందుకు చేస్తున్నామో తెలుసా? మనుషులందరూ ఆ యేసును తెలుసుకోవాలి, ఆ జీవాధిపతిని తెలుసుకోవాలి, ఆ కాపరిని తెలుసుకోవాలి, ఆయనిచ్చే పాపక్షమాపణ పొందాలి, ఆయనిచ్చే నిత్య జీవాన్ని పొందాలని. అంతేగాని డబ్బు సంపాదన కోసం కాదు, పేరు సంపాదన కోసం కాదు, తినడానికి తిండి లేక జనాలు ఏదో పెడితే తిందామని కాదు. దేవుడు అన్నీ ఇచ్చాడు బ్రతకటానికి. కానీ నేను, నాతో ఉన్న ఈ సహోదరులందరూ ఆత్మల రక్షణ కోసమే ప్రయాసపడుతున్నారు. వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళే చేసుకుంటూ దేవుని పని జరిగిస్తున్నారు. నేను కూడా 2019 వరకు బీఈడి కాలేజీ ప్రిన్సిపల్గా పనిచేస్తూ దేవుని సేవ చేశాను. కానీ ఆ టైం కంటే కూడా ఈ టైం ఎక్కువ గడిపి నా వయసు పెరిగిపోతుంది గనక, ఇప్పటికే 48 సంవత్సరాలు వచ్చినాయి గనక, ఇక ఎంతకాలం బ్రతుకుతానో తెలియదు గనక, నేను బ్రతికినంత కాలము పగలు రాత్రి అనేక ప్రాంతాలకు వెళ్ళి ఈ సజీవుడైన దేవుని గురించి ప్రకటించాలన్న ఉద్దేశంతోనే రాత్రింబవళ్ళు నిద్రాహారాలను కూడా పట్టించుకోకుండా దేవుని పని చేయటానికి ముందుకెళ్తున్నాను. జ్యోతిలాగా అందరూ దేవుని యందు విశ్వాసం ఉంచాలి. జ్యోతక్కలాగా ఒక అక్క ఒక చెల్లి నాకు దేవుడిచ్చారు. జ్యోతక్క సాక్ష్యం పోయిన సంవత్సరం మీతో చెప్పింది. ఈరోజు జ్యోతి చెల్లి తన సాక్ష్యాన్ని మీతో చెప్పారు. వారిద్దరి జీవితాలు కూడా విసిగిపోయి చచ్చిపోవాలనుకున్న జీవితాలే దేవుడు వారిద్దరిని బ్రతికించి ఈరోజు వారిద్దరిని గొప్ప సాక్షులుగా, సంఘానికి స్తంభాలుగా దేవుడు నిలవబెట్టి వాడుకుంటున్నాడు. కనుక వారిద్దరిని తీసుకొచ్చి మీ ముందు నేను ప్రజెంట్ చేయగలిగినాను. ఇంకా ఇలాంటి అద్భుత సాక్ష్యాలు కలిగిన వారు ఎందరో ఉన్నారు.
మన మధ్య తోటరావులపాడు నుంచి వచ్చిన జ్యోతక్క ఉన్నారు. అక్క పాట పాడతారు. మరి ఈ పరిచర్య కోసం
మరి పరిచర్య కోసం నిత్యము కన్నీరు కార్చే ప్రార్థన పెట్టుబడి పెట్టేవారిలో ప్రథమురాలుగా అక్కను చెప్పాలి.
నిత్యము కన్నీరు కార్చే ప్రార్థన పెట్టుబడి పెట్టేవారిలో ప్రథమురాలుగా అక్కను చెప్పాలి. మరి దైవజనుల పరిచర్యలో ప్రార్థనా సహకారాన్ని అందిస్తూ అన్ని విధాలుగా తన తోడ్పాటును అందిస్తూ
రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యం తెస్తున్నాడో, త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభు చేరగరండి. పాపానికి జీతము రెండవ మరణం, అది అగ్ని గుండము అందులో వేదన. పాపానికి జీతము రెండవ మరణం, అది అగ్ని గుండము అందులో వేదన. మహిమకు యేసే మార్గము జీవము, మహిమకు యేసే మార్గము జీవము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకోని పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకోని పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా.